హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఈరోజు 11వ వార్డులో మున్సిపల్ వాటర్ తాగి కొంతమంది అస్వస్థతకు గురి కావడం జరిగింది. మేము గత కొన్ని రోజులుగా మరి పోయిన నెలలో జరిగిన కౌన్సిల్ మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. ప్రతి వార్డు నుంచి ప్రతి కౌన్సిలర్ కూడా వాటర్ సరిగ్గా రావడం లేదు, బురద బురదగా వస్తున్నాయి అంటే కూడా కమిషనర్ గారికి చెప్పినా కూడా మరి ఆయన అశ్రద్ధ వహించడం జరిగింది. మరి ఈరోజు ఇంతమంది చిన్న పిల్లలతో సహా అస్వస్థతకు గురి కావడం జరిగింది. ఖచ్చితంగా మరి ఇప్పుడే ఎంఆర్ఓ గారు కూడా రావడం జరిగింది దీని మీద రిపోర్టు పంపించడానికి. మరి ఇంత నిర్లక్ష్యంగా ఆఫీసర్లు అధికారులు ఉండడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే గత గవర్నమెంట్లో అయితే వాటర్ వదిలిన ప్రతిసారి కూడా టెస్టింగ్ చేసేవాళ్ళు. మరి ఈ గవర్నమెంట్లో ఎవరు కూడా శ్రద్ధ తీసుకొని టెస్టింగ్లు చేయడం లేదు. అదేవిధంగా ఎస్ఎస్ ట్యాంక్ విజిట్ చేసిన పాపాన పోలేదు మన మున్సిపల్ కమిషనర్ గారు. గత గవర్నమెంట్లో మేము దగ్గరుండి పరిశీలించి చైర్పర్సన్ గారు, మేము వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు అందరూ కూడా ఎస్ఎస్ ట్యాంక్ దగ్గర విజిట్ చేసి మరి అప్పుడు ఫిల్టర్ బెడ్స్ అన్ని కూడా క్లీన్ చేయించడం జరిగింది. ప్రతి విషయంలో గత గవర్నమెంట్లో ఎంతో శ్రద్ధగా పనిచేశారు. మరి ఈ గవర్నమెంట్లో ఎంత నిర్లక్ష్యం అంటే వాళ్ళకి కౌన్సిలర్లు అందరూ కూడా విన్నవించుకున్నప్పటికీ కూడా వాళ్ళు అశ్రద్ధ వహించి మరి ఈ రోజు ఇంతమందికి అనారోగ్య పాలుకి కారణం అయ్యారు. మరి ఇప్పుడు మేము ఒకటే చెప్తున్నాము, కమిషనర్ గారు కూడా పొద్దున వచ్చి కలిసి మరి మాట్లాడి టెస్టింగ్ చేస్తామని చెప్పేసి చెప్తున్నారంట. ఇప్పుడే టెస్టింగ్ చేస్తారా? మరి ముందు నుంచి కంప్లైంట్ చేస్తున్నాము, మరి దాని మీద శ్రద్ధ పెట్టి అప్పుడే దాన్ని వదిలినప్పుడే వాటర్ టెస్టింగ్ చేసి వదిలితే మరి ఇంతవరకు జరగదు కదా అని చెప్పేసి మేము కమిషనర్ గారిని కూడా అడుగుతున్నాము. మేము ఒకటే చెప్తున్నాము, ఇలా ఇప్పుడు ఏదో దాంట్లో చెత్తలో అశ్రద్ధత ఉంది, ఎక్కడ చూసినా చెత్త పేరుకుపోయింది గుంతకల్లో. అది పక్కన పెడితే ఈ రోజు మళ్ళీ నీళ్ళు అనేటివి ఎంత ముఖ్యము, మరి అటువంటి వాటరు శుభ్రతలో శ్రద్ధ వహించకుండా ఈ రోజు ఇంతమందికి అనారోగ్య పాలు చేసినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు మళ్ళీ దీనికి సమాధానం చెప్పాలి. నేను ఒకటే చెప్తున్నాను, కమిషనర్ గారు మీకు సబ్జెక్టు తెలుసా తెలీదా? లేకపోతే మీకు తెలియదు అంటే కనీసము ఆ సబ్జెక్ట్ ఉన్న వాళ్ళని కనుక్కొని మరి ఎస్ఎస్ ట్యాంక్ మీరు అది జాయిన్ అయినప్పటి నుంచి కూడా ఒక్కసారన్నా ఎస్ఎస్ ట్యాంక్ ని విజిట్ చేశారా?
మేము చెప్పిన తర్వాత కూడా మీరు ఫిల్టర్ బెడ్స్ గురించి కానీ ఆ ప్రస్తావనే తీసుకురాలేదు. చెప్తే సరే అనడము, ఓ అంతే, ఇంకా అక్కడికి వదిలేయడము. దాన్ని మళ్ళా ఫాలో అప్ చేపించి అక్కడికి మమ్మల్ని, చైర్పర్సన్ గారిని మమ్మల్ని తీసుకువెళ్ళి అక్కడ ఉన్న పరిస్థితిని గమనించే విధంగా మరి అధికారులంతా అక్కడికి పోయి దాన్ని చూసి పరిశుభ్రపరిచే దిశగా వాళ్ళు ఎవరు కూడా లేరు. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాము, ఇంకా డాక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. డాక్టరే అక్కడికి వచ్చి పేషెంట్లు, ఇది ఇంకా ఇంక్యుబేషన్ పీరియడ్, రేపు ఎల్లుండి ఇంకా కేసులు పెరిగే అవకాశం ఉంది అనేసి ఆయన చెప్తున్నారు. రెండు విధాల ఇది జరిగి ఉండొచ్చు, ఒకటి ఫుడ్ పాయిజన్ వల్ల జరిగిండొచ్చు, లేదా వాటర్ వల్ల జరిగిండొచ్చు అనేసి చెప్పారు. ఫుడ్ పాయిజన్ వల్ల జరిగితే ఒక ఫ్యామిలీలోనే జరుగుతుంది, ఎందుకంటే ఏదైనా కలుషితమైన ఆహారం తింటే అది జరిగే అవకాశం ఉంటుందని ఆయన చెప్పారు. కానీ ఇక్కడ డిఫరెంట్ ఫ్యామిలీస్ ఎఫెక్ట్ అవ్వడం జరిగింది. సో ఖచ్చితంగా ఇది వాటర్ నుంచే జరిగిందనేసి ఆయన ఖచ్చితంగా కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఏదో చిన్నగా సరిపోయింది కాబట్టి ఓకే, మరి రేపు ఒకవేళ చిన్న చిన్న పిల్లలు వాంతులు విరేచనాలతో చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి అక్కడ చూస్తున్నాము. కాబట్టి దీని మీద ఖచ్చితంగా అధికారులు స్పందిస్తారని చెప్పేసి మేము చెప్తున్నాము. ఖచ్చితంగా రేపు మళ్ళీ ఈ ఒక్క వార్డులోనే కాదు, వాటర్ వదిలిన ప్రతిసారి ఇదే సమస్య, ఎన్నిసార్లు చెప్పినా నిర్లక్ష్యం. కాబట్టి ఇంకొక విషయం కూడా చెప్తూ వస్తున్నాము, డాక్టర్ గారే పర్సనల్ గా వచ్చి ఎక్కడన్నా మనం ఏదన్నా చెప్తే వాళ్ళు దాని గురించి ఆలోచించడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఏంటంటే డాక్టర్ గారే వచ్చి కుక్కల గురించి చెప్పడం జరుగుతుంది. డైలీ రోజుకి 10 మంది అడ్మిట్ అవుతున్నారు డాగ్ బైట్స్ నుంచి అని చెప్పేసి డాక్టర్ గారే చెప్పడం జరుగుతుంది. మొన్న సాధారణ సమావేశంలో కౌన్సిల్ మీటింగ్ లో కూడా మనం అడగడం జరిగింది. లిస్టుతో సహా ప్రూఫ్లతో సహా వాళ్ళకి ఫలానా ఏరియాలో ఇన్ని కుక్కలు, ఇక్కడ అన్ని కుక్కలు అని చెప్పేసి ఫోటోలతో సహా వీడియోలతో సహా కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. మరి దాని మీద ఈ రోజుకి వరకు కూడా ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు కమిషనర్ గారు. ఏదన్నా చెప్తే ఇంజెక్షన్స్ వేసినాము అని చెప్పేసి అంటారు. ఇంజెక్షన్స్ వేసి వదిలేస్తే మళ్ళీ అవి కుక్కలు కొరకవని గ్యారంటీ ఏంటి కమిషనర్ గారు? మరి కాబట్టి మీరు దానికి తగు చర్యలు తీసుకొని ప్రజలని కుక్కల బారి నుండి కాపాడుతూ, అలాగే ప్రత్యేకించి వాటర్ విషయంలో ఇంకొకసారి అశ్రద్ధ వహిస్తే బాగుండదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే వాళ్ళని అడిగి కనుక్కోవడం జరిగింది. ఇప్పటి వరకు ఎక్కువ సీరియస్ గా అయితే ఏం లేదు, బానే ఉన్నారు. రేపు డిశ్చార్జ్ అవుతారని కూడా చెప్పడం జరిగింది. మరి రేపు ఇంకా పేషెంట్స్ పెరిగే అవకాశం ఉంది. మరి అంత లోపల వాళ్ళు చర్యలు తీసుకొని మరి దాన్ని పరిష్కరించే విధంగా ముఖ్యంగా కమిషనర్ గారు ఆయన జాయిన్ అయినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఎక్కడ చూసినా ప్రతి విషయంలో కూడా నెగ్లిజెన్సే. ఎన్నోసార్లు చెప్పాము, కానీ ఇప్పుడు కూడా ఆయన దీని మీద వివరణ ఇవ్వకపోతే ఖచ్చితంగా మరి ప్రజలే రేపు ఆఫీస్ దగ్గరకు వచ్చి తన్నే పరిస్థితి ఉంది. కాబట్టి ఒకసారి మేము అందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు పార్టీ తరఫుననే కాదు, యాజ్ ఏ వైస్ చైర్మన్ ఈరోజు విజిట్ చేయడం జరిగింది. మరి వాళ్ళందరూ కూడా ప్రస్తుతానికి బాగున్నారు. మరి రేపు ఇంకా పేషెంట్లు పెరిగే అవకాశం ఉంది అంటున్నారు కాబట్టి మరి కమిషనర్ గారు ఏ విధంగా మరి స్పందించి రేపు ఏ విధంగా యాక్షన్ తీసుకుంటారో చూడాలి.
ఎన్నో ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు చేసిన పథకాలు కావచ్చు, అన్ని విధాలుగా అభివృద్ధి బాటలో దూసుకెళ్తుంది.
ఏదో ఒకటి చెప్పాలా?
కాబట్టి వాళ్ళకి రాజకీయంగా చెప్పుకునే దానికి ఏది లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి పని ఏమి లేదు. వాళ్ళు ఏమనుకున్నారు, ఇట్లా ఏదైనా బెడ్లో ఎవరన్నా అటెండ్ అయ్యే తక్షణమే వచ్చేసి ఓహో ఏమైంది మీకు, ఏం కదా ఫుడ్ పాయిజనా లేదంటే కదా వాటర్ ప్రాబ్లమా అంటే ప్రభుత్వం పైన బుద్ధులు చల్లే కార్యక్రమం తప్ప వేరేది ఏది లేని చెప్పేసి ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి కాబట్టి ఈ రకంగా ఉంది.
ఏరియా
చెప్పాలంటే డాక్టర్లు కూడా అన్నారు ఇది వాటర్ ప్రాబ్లం, వీళ్ళు కూడా చెప్తున్నారు ఆ వాటర్ మేము మినరల్ వాటర్ మేము ఇదే తాగుతున్నాము, ఎప్పుడు కూడా మున్సిపాలిటీ ఆ వాటర్ వచ్చిందా తాగలేదు, కాయగూరలు మేము వాడుకున్నామంటే కాయగూరల వల్ల ఆ అబ్బాయి అన్నాడు, తమ్ముడు ఆ అబ్బాయి ఏం పేరు నీ పేరు? కార్తీక్. వాళ్ళ అబ్బాయి కార్తీక్ గారు కూడా నేను అడిగినప్పుడు ఏమన్నదంటే మేము ఈ వాటర్ తాగము, మున్సిపల్ వచ్చిన వాటర్ తాగేదాన్ని కడిగాము, ఆకుకూరలు కడిగి ఆకుకూరల వల్ల ఏదైనా అయ్యిండొచ్చు అనే మాట అన్నప్పుడు నేను అదే అడుగుతున్నాను. ఆకు డాక్టర్ గారిని అడిగాను, ఆకుకూరల వల్ల కడిగేదాన్ని అయిందంటే ఉండొచ్చు అని అన్నాడు. ఆకుకూరలకి ఎరువులు మందులు కొట్టే పై మందులు కొట్టేదానికి అయితేనే ఆ ఆకుకూరలు పండే కార్యక్రమం ఈ రోజు వస్తుంది. కాబట్టి ఆ ఆకుకూరలకి పాయిజన్ మందులు వాడినప్పుడు అవి సరిగ్గా కడుక్కోలేని పరిస్థితిలో కూడా ఫుడ్ పాయిజన్ అయ్యేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ లేనిపోని బుద్ధులు చల్లే కార్యక్రమం వైఎస్ఆర్ పార్టీకి తగదని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనం చేస్తున్నాను.
ఒక ఏరియా అంతా తిరగాల కానీ ఒక ఇంటికి ఎట్లా జరగదు.
ఇది చెప్పాలంటే ఆ ఏరియాలో ఉన్న 120 ఇళ్ళు కాపరాలు ఉన్నాయి, కేవలం ఆ రెండింట్లు మాత్రమే ఇట్లా జరిగిందని చెప్పడం మరి మొత్తం పైన పేపర్ మొత్తం కొంతమంది అదే పనికి పని కట్టుకొని మామూలుగా సాక్షి పేపర్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, వగేరా కావచ్చు, దానికి సంబంధించిన కావచ్చు, వాళ్ళు ఏముంది 40 మందికి 50 మందికి అంటున్నారు. ఈ డాక్టర్ గారు అంటారు, డాక్టర్ గారు 40 మంది 50 మంది మన హాస్పిటల్లో అడ్మిట్ అయినారా లేదంటే ఎంతమంది అయ్యారు?
పొద్దు నుంచి 5 మంది అండి.
ఈ 5 మంది అంటే వీళ్ళు చెప్పడం మీ వల్ల మీ మాటల్లో చెప్పాలంటే ఈ వైఎస్ఆర్ వాళ్ళు ప్రచారం అపప్రచారం చేసుకునే దానికి 40 మంది అని అంటున్నారా? మీ హాస్పిటల్లో లేని ఎక్కడైనా అడ్మిట్ అయ్యారా?
మరి ఇలాంటి రాజకీయాలకి వాళ్ళు స్వస్తి పలికి రాబోయే రోజుల్లో ఏదైనా అభివృద్ధి ఉంటే దానికి బాగుందని ఇది చెప్పాలా కానీ బుదురు జల్లే కార్యక్రమం ఇది తగదని చెప్పేసి ఈ సందర్భంగా మనం.
నేను డిఎంఎన్హెచ్ఓ అనంతపూర్ అండి, డాక్టర్ ఈబీదేవి. గుంతకల్లు తిలక్ నగర్లో మార్నింగ్ కొంచెం డయేరియా కేసులు, వాంతులు విరేచనాలు అయ్యాయని ఇన్ఫర్మేషన్ వచ్చింది. మా team ASHA, ANM, medical officer వెళ్ళి విజిట్ చేశారు. చేసి వాళ్ళకి ప్రైమరీ ట్రీట్మెంట్ ఇచ్చి ఎవరికైతే ఐవీ ఫ్లూయిడ్ నీడ్ ఉందో వాళ్ళని గుంతకల్ హాస్పిటల్కి, సిహెచ్సికి, ఇక్కడికి ఏరియా హాస్పిటల్కి రెఫర్ చేశారు. తర్వాత ఇన్ఫర్మేషన్ తెలిసి నేను వచ్చి మొత్తం గ్యాదర్ చేసుకున్నాను ఇన్ఫర్మేషన్ అంతా కూడా. ఇక్కడ 5 మంది అడ్మిట్ అయ్యి ఉన్నారు. 5 మందిని వాళ్ళని సోర్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్ ఏంటి అనే దాంట్లో మేమంతా మెడికల్ టీం మొత్తం, మా ప్రోగ్రామ్ ఆఫీసరు, మెడికల్ ఆఫీసరు, మొత్తం మెడికల్ టీము, ఎపిడెమిక్ టీము అందరం వచ్చాము. వచ్చి దీన్ని గ్యాదర్ చేయటం జరిగింది. దీంట్లో వాళ్ళు చెప్పడం ఏంటంటే వాటరు 1 వీక్ నుంచి రాలేదు, ఈరోజు పొద్దున్న 5:30కు వచ్చింది. ఆ వాటర్ని తీసుకొని మేము పిల్లలకి స్కూల్కి వెళ్ళేదానికి టీ కాఫీ పెట్టించాము. పెట్టించినాక వాళ్ళు కడుపు నొప్పి అన్నారు, వాంతులు విరేచనాలు అయ్యాయి. తర్వాత పెద్దవాళ్ళకి మాకు అయ్యాయి అనేసి వాళ్ళ హిస్టరీ వాళ్ళు చెప్పారు. మిగతా ఎవరు కంప్లైంట్ లేదు. మిగతా వాళ్ళు 2 ఫ్యామిలీస్ ఎఫెక్ట్ అయినాయి. ఆ 2 ఫ్యామిలీస్ లో కూడా ఒక ఫ్యామిలీలో నలుగురు ఉంటే ముగ్గురు ఎఫెక్ట్ అయ్యారు, ఒకరికి కాలేదు. ఆ మిగతా అట్లా మొత్తం 5 మంది ఇప్పుడు అడ్మిషన్ లో ఉన్నారు, బాగున్నారు, వైటల్స్ అంతా బాగుంది. వాళ్ళే రెస్పాండ్ అయ్యి చెప్పారు. వాళ్ళకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. తర్వాత వాటర్ టెస్ట్ చేయించాము. పొద్దున క్లోరినేషన్ కూడా, ట్యాంక్ క్లోరినేషన్ కూడా మళ్ళీ మార్నింగ్ 10:30కి చేశారు. మున్సిపాలిటీ టీంతో చేయించాము, మెడికల్ టీము మున్సిపల్ టీం కలిపి చేయించారు. తర్వాత ప్రివెంటివ్ మెజర్స్ అన్నీ కూడా వాటర్ బార్న్ అనే దీంతో అన్ని ప్రివెంటివ్ మెజర్స్ మేము తీసుకుంటున్నాము. తర్వాత మెడికల్ టీమ్ని 24 hours, 8 hours 8 hours ఒక టీం వేశాను. అందులో మెడికల్ ఆఫీసరు, ఏఎన్ఎం, ఆశ. ఇక్కడ ఏరియా హాస్పిటల్లో డాక్టర్ ఉన్నా కూడా మా టీం కూడా రన్ అవుతారు, వాళ్ళకి ఏమి ఇబ్బంది లేకుండా చూసుకోవటానికి. ఇంకా ఫర్దర్ కేసెస్ ఏమన్నా వస్తాయేమో అనే అనుమానం కూడా ఉంది కాబట్టి మేము టీంని ఇట్లే కంటిన్యూగా 8 అవర్స్కి ఒక టీంని ఫర్దర్ 48 to 72 hours వరకు రన్ చేస్తాము. ఎవరికి ఇబ్బంది లేకుండా మేము టేక్ కేర్ చేసి ఇంకా ఫర్దర్ కేసులు రాకుండా మా ప్రయత్నం అంతా మేము చేస్తాం.
ఆర్డీఓ సార్ గారికి, కమిషనర్ సార్ గారికి, మా ఎమ్మెల్యే సార్ గారికి, నారాయణ సామన్న గారికి అందరికీ గుడ్ ఈవినింగ్. యాక్చువల్గా ఈరోజు మార్నింగ్ 6 o'clockకి మా ఎమ్మెల్యే గారికి ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే ఇలా జాయిన్ అయ్యారంట హాస్పిటల్లో, ఏదో ఇష్యూ జరిగింది, వెంటనే మీరు వెళ్ళాలని వెంటనే నారాయణ సామన్న ఫోన్ చేశాడు. పర్చి మీరు త్వరగా వెళ్ళాలా, అక్కడ ఏదో ప్రాబ్లం అయింది చూసుకోవాలి. నేను వచ్చి ఇక్కడ వార్డులో ఎంక్వైరీ చేశాను. ఇక్కడ వీళ్ళు ఉండే బెడ్లో ఉండే వాళ్ళందరిని అడిగాను, ఏంటమ్మా ఏంటి ప్రాబ్లం అంటే, ఇట్లా మార్నింగ్ మాకు విరోచనాలు అయ్యాయి, బేదలు అయ్యాయి, ఇలా జరిగిందన్న అన్నారు.
అన్న వెంటనే నేనేం చేశాను, ఓకే మా సచివాలయం సిబ్బందిని తీసుకొని ఏంటి అని ఫస్ట్ కన్సల్టెంట్ డాక్టర్ని అడిగాను. శ్రీనివాస్ యాదవ్ నైట్ ఉన్నాడు ఆయన. ఆయన అడిగితే, సార్ ఓకే వాళ్ళకి విరోచనాలు జరిగాయి, ఫుడ్ పాయిజన్ అయ్యి ఉండొచ్చు, ఒకసారి వాళ్ళు వాటర్ కంటెంట్ అని వాళ్ళు కూడా అంటున్నారు పేషెంట్స్, మీరు ఒకసారి అది కానీ చూసుకోండి సార్ అన్నారు. తెలిసిన వెంటనే నేను సచివాలయం చెప్పిన వెంటనే సచివాలయం సిబ్బందిని తీసుకొని ఆ ఏరియాకి వెళ్ళాం మేము. మా వార్డులో, నా వార్డే అది, నేను 11వ వార్డు ఇన్ఛార్జ్. ఆ వార్డులోకి వెళ్ళి కమిషనర్ సార్ గారు, మిగతా సచివాలయం సిబ్బంది అంతా ఫస్ట్ క్లోరినేషన్ టెస్ట్ చేసాం. వాటర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, ఏమి క్లోరినేషన్ కంటెంట్ ఎక్కువ ఉందా లేకుంటే ఏమన్నా కంటామినేటెడ్ అయ్యిందా అని. సో ఆడంతా చెక్ చేయడం వల్ల ఈ 2 ఫ్యామిలీస్కి మాత్రమే అక్కడ తెలియంది. అక్కడ మిగతా వాళ్ళని కానీ అడిగాం, మీ అందరికీ అయ్యాయా ఇలా విరోచనాలు ఏమన్నా వస్తున్నాయా అని. సో వాళ్ళందరూ ఏది లేదు అన్నారు.
ఆడ ఎన్ని ఫ్యామిలీలు ఉన్నారు?
టోటల్ 300+ ఉంటారు.
ఫ్యామిలీ.
సో అప్పుడు వెంటనే మరి అర్బన్ హెల్త్ సెంటర్ నుంచి మేడంని పిలిపించాం. ఇష్యూ ఏమన్నా ఇంకా ఉందేమో అని చెప్పి మేడమే స్వయంగా వచ్చి చెక్ చేశారు. చెక్ చేసి ఓకే ఇప్పుడు సీజనల్ ఇది ఉంది కాబట్టి సో మేడం కూడా వాళ్ళందరికీ అవగాహన కల్పించి ఓఆర్ఎస్ ప్యాకెట్స్ కూడా ఇచ్చారు. ఏదన్నా మీకు ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే చూడండి, గోరువెచ్చని నీళ్లు తీసుకొని తాగండి అని మేడం కూడా అందరికీ వాళ్ళకి సిమ్టమ్స్ గురించి చెప్పి ఓఆర్ఎస్ ప్యాకెట్స్ కూడా ఇవ్వడం జరిగింది. జరిగినాక మళ్ళీ తర్వాత వీళ్ళని అడిగాం, ఏంటి ఇది మీరు మున్సిపాలిటీ వాటర్ తాగుతారా అని. యాక్చువల్గా ఇక్కడైతే మున్సిపాలిటీ వాటర్ తాగే వాళ్ళు అయితే ఎవరు లేరు, అంతా మినరల్ వాటరే తాగుతారు. మినరల్ వాటర్ తాగుతారు. బట్ ఫుడ్ వల్ల కూడా ఛాన్సెస్ ఉంది. అంటే మార్నింగ్ ఆకుకూరలు ఏమన్నా కొంచెం ఎక్కువ ఫర్టిలైజర్స్, పాయిజనస్ ఫర్టిలైజర్స్ యూజ్ చేస్తే కూడా ఛాన్సెస్ ఉంది. కాబట్టి మున్సిపాలిటీ వాటర్ అయితే ఇక్కడ ఎక్కడ తాగలేదు వీళ్ళు. మున్సిపాలిటీ వాటర్కి సంబంధం లేదు, వీళ్ళంతా అక్కడ ఆ ఏరియా అంతా మినరల్ వాటరే తాగుతారు. సో ఇది ఏమైపోయిందంటే ఆపోజిషన్ పార్టీ వాళ్ళు దీన్ని ఒక ఏదో అస్త్రంగా తీసుకొని 40 మందికి అస్వస్థ అయింది, 50 మందికి అస్వస్థ అయింది అనేది అబద్ధం చెప్పారు. అసలు ఇక్కడ బెడ్స్ డాక్టర్స్కి అడగండి, మనకంతా ఫుటేజ్ ఉంటుంది, అంతా ఉంటుంది. ఇక్కడ జాయిన్ అయ్యిండేది ఓన్లీ 5 మందే, ఇద్దరు ఫ్యామిలీసే. అందులో కూడా ఒక ఫ్యామిలీ 2 డేస్ వాళ్ళు గూగుడికి వెళ్ళారు. సో అక్కడ కూడా ఛాన్సెస్ ఉన్నాయి, వాళ్ళు నైట్ అంతా జర్నీ చేశారు, 2 డేస్ ఉన్నారు. సో అక్కడ ఏదన్నా ఫుడ్ ఐటమ్ తిన్నా కూడా అది నెక్స్ట్ డే ఇండైజెషన్ ప్రాబ్లం వల్ల కూడా అవ్వచ్చు. సో దీన్ని ఆపోజిషన్ పార్టీ వాళ్ళు ఒక అస్త్రంగా తీసుకొని మార్నింగ్ నుంచి అనవసరంగా లేనిపోని ఆబండాలు వేస్తున్నారు మా ప్రభుత్వంలో.
ఫోన్ చేయడం జరిగింది. నేను కానీ వార్డులోకి పోయి కొన్ని నీళ్ళు పోయి పరిశీలించినాను. వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు మాకు ఈ నీళ్లు తాగిన తర్వాతే మాకు ఈ సమస్యలు వచ్చినాయన్నాడు. పోయి మళ్ళీ బ్రహ్మ దగ్గరికి వచ్చాను. బ్రహ్మ గాని కూతురు, భార్య, కొడుకు వీళ్ళందరూ కూడా మాకు నీళ్లు తాగిన వల్లనే మాకు ఈ పరిస్థితి వచ్చిందని చెప్పడం జరిగింది. కానీ మున్సిపాలిటీ వాళ్ళకి ఫోన్ చేసినాను. వాళ్ళు ఫోన్ చేస్తే వాటర్ నుండి రాలేదు, వాళ్ళు ఏమో ఏందో ఫుడ్ నుండి వచ్చిందని మున్సిపాలిటీ వాళ్ళు చెప్పినారు. కానీ డాక్టర్ వచ్చిన తర్వాత డాక్టర్ని అడిగితే వాళ్ళు నీళ్ళు తాగిన తర్వాత ఇది వచ్చిందని చెప్పేసినారు.